Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేనైతే మీకు చూపించబోతున్నాను కన్యాకుమారి అమ్మవారి ఆలయం. ఇదేంటంటే కన్యాకుమారిలో అయితే ఉంటుంది. మేమైతే వివేకానంద రాక్ మెమోరియల్ అలానే తిరువల్లూరు స్టాచ్యూ చూశాక ఏంటంటే అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి వచ్చాము. ఈవినింగ్ ఏంటంటే ఓపెనింగ్ టైమ్స్ ఫోర్ నుంచి అయితే ఓపెన్ చేస్తారు. అమ్మవారిని ఏంటంటే అరుల్మిగు bhagavathi Amman temple అని చెప్పి అయితే పిలుస్తారు. అలానే మార్నింగ్ టైమింగ్స్ వచ్చేసేసి ఫైవ్ ఫైవ్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు అయితే టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. ట్వెల్వ్కి అంతా క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ మనము టెంపుల్కి లోపలికి వెళ్ళేటప్పుడు ఏంటి అంటే రైట్ సైడ్ వెళ్తే sunset చూడొచ్చు, లెఫ్ట్ సైడ్కి వెళ్తే సన్ రైజ్ చూడొచ్చు అని చెప్పి రాసి ఉంటుంది. ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ చూసినా అయితే కోళ్ళు ఉన్నాయి. మనం చూస్తున్నాం కదా పైనంతా అయితే ఇలా స్తంభాల మీద కోళ్ళు అయితే కూర్చో ఉన్నాయి. అలానే అమ్మవారి ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాము. పరమశివుణ్ణి వివాహం చేసుకునేటందుకు అమ్మవారు సిద్ధపడిందంట. అయితే ముహూర్తం సమయానికి కూడా శివుడు రాకపోవటంతో విందుకు సిద్ధం చేసి పెట్టుకున్న బియ్యం రాసులను మిగిలిన వస్తువుల్ని అలాగే ఉండిపోయాయట. కాలక్రమంలో అవే చిన్న చిన్న రాళ్ళుగా బండలుగా మారిపోయాయని అయితే స్థానికులైతే నమ్ముతారు. అందుకే ఇప్పటికు కన్యాకుమారి సముద్రం ఒడ్డున బియ్యాన్ని పోలిన సన్నటి రాళ్ళు కనిపిస్తుంటాయని చెప్పైతే స్థానికులు నమ్ముతుంటారు. కుమారి అమ్మదేవికి అలానే శివుడికి కళ్యాణం జరగకపోవడంతో ఆమె కన్యగా అయితే ఉండిందంట. అందుకే ఈ ఊరి పేరు కన్యాకుమారిగా అయితే ప్రసిద్ధి చెందింది. అలానే నాకైతే ఇక్కడ అమ్మవారిని చూడంగానే చాలా బాగా నచ్చింది. ఏందో నాకు చాలా డిఫరెంట్ అనిపించింది. ఎందుకు అంటే అమ్మవారి ముక్కు పుడక చాలా అందంగా అనిపిస్తుంది. అమ్మవారి ముక్కు పుడక నాగుపాము నుంచి మణి తీసి అది పెట్టారని అయితే స్థానికులు అయితే నమ్ముతారు. రియల్గా చూడ్డానికి అయితే చాలా బాగుంది అమ్మవారు. అలానే అమ్మవారిని దర్శించుకున్నాక ఇలాగైతే షాపింగ్కి అయితే వచ్చేసాము. కన్యాకుమారి అంటేనే మనకి Street shopping. ఇక్కడ స్ట్రీట్ షాప్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మీరు మార్నింగ్ టైం వెళ్తే సన్ రైజ్ అయితే మిస్ చేయొద్దు. ఈవినింగ్ టైంలో కానీ వెళ్తే sunset అయితే మిస్ చేయొద్దు, చాలా బాగుంటుంది. అలానే షాపింగ్స్ అనేవి మనం బార్గెనింగ్ చేస్తే అయితే చాలా తగ్గిస్తున్నారు. బార్గెనింగ్ అయితే చెయ్యండి. అలానే ఫుడ్ అనేది కానీ స్ట్రీట్ ఫుడ్ అనేది చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. అలానే ఇంకెంతసేపు అలానే చూస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు కన్యాకుమారి వెళ్ళుంటే అమ్మవారు ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. Thanks for watching.